Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీకు రావాల్సిన రైతు భరోసా డబ్బుల పైన వచ్చేసి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మనకైతే ఏదైతే రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో అవి వచ్చేసి మన అకౌంట్లో అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి కొన్ని అంశాల ప్రకారంగా వచ్చేసి కొంతమందికి రైతులు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేస్తా, మిగతా వాళ్ళకైతే తర్వాత అయితే డబ్బులు అయితే జమ చేస్తా అని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈ రోజు ఈ వీడియో అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు కొంతమందికి రైతు రుణమాఫీ అయింది, కొంతమంది కాలేదని చెప్తున్నారు కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియో అయితే ఉంది. ఒకవేళ కాని వాళ్ళు ఏం చేయాలి, అలాగే రైతు భరోసా డబ్బులు మీకు ఈ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారనేది మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి, ఓకేనా. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో గత ప్రభుత్వం ఏదైతే రైతులకి ఆదుకోవాలని స్టార్ట్ చేసిన పథకం ఉందో rythu bandhu, అదైతే ఇప్పుడైతే అమల్లో అయితే లేదు. అది వచ్చేసి పేరు మార్చి రైతు భరోసాగా తీసుకురావడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాకపోతే తీసుకొచ్చిన తొమ్మిది నెలలు అయినా సరే ఒక్కసారి కూడా మనకైతే రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఎందుకు జమ చేయలేదని రైతులు అలాగే కొంతమంది అడగడంతో మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏంటంటే ఏదైతే రైతు రుణమాఫీ చేస్తున్నామో రెండు లక్షల రూపాయలు, అది అయిన వెంటనే వచ్చేసి రై రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తారని చెప్పారు. కాకపోతే కొంతమందికి చేస్తారు, కొంతమందికి చేయరు. ఏంటంటే ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తా అని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు గత ప్రభుత్వం చేయనట్టుగా మేమైతే ఈసారి అయితే చెయ్యం. గత ప్రభుత్వంలో వచ్చేసి కౌలు రైతులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి rythu bandhu కింద డబ్బులు అయితే ఇవ్వలేదు. సో మేము ఈసారి వచ్చేసి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రైతు భరోసాలో కూడా డబ్బులు అయితే వాళ్ళకి వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి చూసుకుంటే ఈసారి మనకి డబ్బులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. కావాలంటే మీరైతే కొంచెం వెయిట్ అయితే చేయండి, ఓకేనా. సో మనమైతే మరి కొంతమందికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తానని చెప్పడం అయితే జరిగింది కదా వీడియో స్టార్టింగ్లో. ఎందుకు అలా అన్నానంటే మనకైతే ఏదైతే ప్రభుత్వం పది ఎకరాల లోపు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తామని చెప్పారు కదా, సో అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈసారి కూడా మనకి ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వారికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావు. ఈసారి ఎవరైతే సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అయితే ఇస్తారు. అది కూడా ఏదైతే ఈ నెల ఆఖరు అవుతుందో దాని తర్వాత వచ్చేసి మనకైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఒక రెండు మూడు రోజులు వెయిట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చిన తర్వాత నేను వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను. Thank you all.